సార్ మీ పేరు చెప్పండి.
వెంకటరెడ్డి నా పేరు.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మీ వినుకొండ జయలక్ష్మి సీడ్స్ ఏజెన్సీస్ నుంచి వచ్చాము.
ఎక్కడికి వచ్చారు?
ఈ గోగులపాడు గ్రామం, దాచేపల్లి మండలం గోగులపాడు గ్రామం, నంద్యాల పున్నారెడ్డి వాళ్ళ చేనుకు వచ్చాము.
ఏం చూడటానికి వచ్చారు సార్? ఏ కంపెనీ వాళ్ళు పిలిస్తే వచ్చారు? ఏం చూడటానికి వచ్చారు?
Navadhanya hybrid seeds వారు పిలిచారు. వాళ్ళ వెరైటీ చూపించడానికి ఇక్కడికి రమ్మన్నారు, చూడటానికి వచ్చాము.
ఓకే ఓకే మీరు తోట చూసుకుంటా వచ్చారు కదా, చూసుకుంటా వచ్చి లాస్ట్లో ఇక్కడ నిలబడ్డారు. ఈ చూసుకుంటా వచ్చిన తర్వాత లాస్ట్లో ఇక్కడ నిలబడితే మీకు ఈ తోట గురించి, ఇంత దూరం వచ్చినందుకు ఈ వెరైటీ గురించి ఏమనిపించింది? మీ అభిప్రాయం ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి సార్. మీకు నచ్చింది చెప్పండి. అసలు ఏంటి విషయం ఏంది? ఇంత దూరం వచ్చి చూసినారు, దీంట్లో ఏం గొప్పతనం ఏముంది?
నేను స్టార్టింగ్ నుంచి అక్కడి నుంచి చూసుకుంటూ వచ్చాను.
ఓకే,
ఎంత ఆనందంగా ఉందంటే కడుపు నిండిపోయింది.
ఎందుకు సార్? ఏమి దీంట్లో ఏం వెరైటీ, ఏమి నచ్చింది మీకు?
ఈ సంవత్సరం దాదాపు వంద ఎకరాలు వేస్తే వంద ఎకరాలు తొంభై ఎకరాలు నీళ్ళు లేక కొంత, వైరస్ వచ్చి కొంత, బొబ్బర వచ్చి కొంత పోయింది. నేను ఇప్పటికీ దాదాపు అరవై డెబ్బై చేలు, అరవై డెబ్బై రకాలు చూసాము.
ఓకే
ఇలాగ రకం ఎక్కడా లేదు.
ఓకే
ఈ రకం గొప్పతనం ఏంటంటే ఇప్పటివరకు కాయ కోయలేదు. కింద నుంచి చూసుకుంటూ ఉంటే ఒక్క కాయ కూడా తాలు కానీ, ఎరుపు ఎరుపు రంగు కానీ, తాలు కానీ
కింద నుంచి ఒకటే సైజు, చివరి దాకా కూడా సైజు తగ్గలేదు, చిక్కటి కాపు, మంచి రంగు.
ఎక్కడా కూడా తాలు లేదు. కింద నుంచి కాపు ఉంది. లాస్ట్ కోత వరకు, పై కోత ఇప్పుడు ఇప్పుడు కాసిన తంతె రెండు తంతెలు ఉన్నాయి దీనికి. రెండు తంతెల వరకు కూడా సైజులో ఏమాత్రం మార్పు లేదు, ఒకటే సైజు ఉంది. నేను గమనించింది ఏంటంటే కాయ బరువు ఉంది, రంగు ఉంది, తాలు లేదు. చేను మొత్తంలో ఒక్క మొక్క కూడా వైరస్ లేదు. నేను గమనించింది అది. అంత బాగుంది క్వాలిటీ. ఇట్లాగే ఇప్పుడు ఇప్పుడు దాకా చూసిన చేలల్లో ఇటువంటి రకము, ఇటువంటి చెట్టు, ఇటువంటి క్వాలిటీ, ఇంత యూనిఫామ్గా ఉన్న రకం ఇంతవరకు చూడలే నేను. ఇదే ఫస్ట్ టైం చూడటం వెరైటీ.
ఈ వెరైటీ రైతులందరికీ కూడా చెప్పి ఏపించుకోవాలి అని మీ మాటల్లో రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
నేనైతే ధైర్యంగా ధైర్యంగా మీ కంపెనీ వారు ఇది సప్లై చేయాలి, కానీ మూడు వందల కేజీల వరకు నేను మోటివేషన్ చేసి ఈ రైతు వేసుకోండి అని చెప్పి ధైర్యంగా నా నమ్మకంతో నేను ఇవ్వగలను.
Sir
అంత నమ్మకం వచ్చింది చూసిన తర్వాత.
okay sir. Sir Vinukonda Jayalakshmi seeds Venkareddy గారు గోగులపాడు గ్రామంలో నంద్యాల పున్నారెడ్డి చేను చూడటానికి వచ్చారు. వచ్చి చేను మొత్తం చూసిన తర్వాత ఆయన మాటల్లో చూస్తే ఒకేసారి నాకు మూడు వందల కేజీలు ఇవ్వండి, నేనైతే ఒక ప్యాకెట్ కూడా రిటర్న్ ఇవ్వను అని ఆయన ఆనందంగా చెప్పడం జరిగింది. చేను అయితే చాలా బాగుంది, వెరైటీ బాగుంది, రైతులందరూ కూడా ధైర్యంగా వేసుకోవచ్చు అని ఆయన మాటల్లో చెప్పారు. వచ్చి చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను పిలవంగానే వచ్చి తోట చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చినందుకు చాలా thank you sir.
Thank you కంపెనీ వారికి ధన్యవాదాలండి, ఇక్కడ దాకా తీసుకొచ్చి మాకు ఇది చూపించినందుకు.
నమస్తే.
నేను ఇది మీరు పిలి పిలిచిన వెంటనే రాకపోతే చాలా మిస్ అయ్యేవాడిని అనుకుంటున్నాను నేను. చాలా ఆనందంగా ఉంది, కడుపు నిండిపోయింది.
ఓకే.
ఇది ఇట్లా ఒక ఫోటో.